ఇప్పుడైన తర్వాత తీర్పు వచ్చేసింది. కోర్టు సంచలన తీర్పు, దేశమంతా షాక్. కోర్టు సంచలన తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఆర్జీకర్ వైద్య విద్యార్థిని హత్యాచారం కేసులో దోషి సంజయ్ రాయ్కు జీవిత ఖైదు పడింది. ఇది అరుదైన కేసు కాదని నేను భావిస్తున్నాను, అందుకే చనిపోయే వరకు కూడా జైలు శిక్ష విధిస్తున్నాను అని న్యాయమూర్తి జస్టిస్ అనిర్బన్ దాస్ గారు అయితే శిక్షను ప్రకటించారు. అంతేకాకుండా సంజయ్ యాభై వేలు జరిమానా చెల్లించాలని వెల్లడించారు. బాధితురాలి తల్లిదండ్రులకు పదిహేడు లక్షల నష్టపరిహారం పరిహారం చెల్లించాలని పశ్చిమ బెంగాల్ ప్రభుత్వాన్ని ఆదేశించారు. ఇకపోతే జనవరి పద్దెనిమిదిన సంజయ్ రాయ్ని దోషిగా తేల్చిన సీల్దా కోర్టు ప్రస్తుతం శిక్షను అయితే ఖరారు చేసింది. అయితే శిక్షను ఖరారు చేసే ముందు సీల్దా కోర్టు న్యాయమూర్తి అనిర్బన్ దాస్ గారు దోషి సంజయ్ను ఏదైనా మాట్లాడాలని ఉందా అని ప్రశ్నించారు. దీంతో మరోసారి సంజయ్ తాను తప్పు చేయలేదని కోర్టు ఎదురు చెప్పుకొచ్చాడు. ఎలాంటి కారణం లేకుండానే నాపై కుట్ర జరిగింది. నేను ఎప్పుడూ రుద్రాక్ష గొలుసు ధరిస్తానని నేను మీకు ముందే చెప్పాను. నేను నేరం చేసి ఉంటే అది ఘటనా స్థలంలోనే పడిపోయి ఉండేది. దర్యాప్తులో నన్ను మాట్లాడించేందుకు అనుమతించలేదు. అధికారులు బలవంతంగా నాతో చాలా పత్రాలపై సంతకాలు తీసుకున్నారు. నన్ను మాట్లాడేందుకు ఛాన్స్ ఇవ్వలేదని మీ గతంలోనూ చెప్పా, ఇప్పుడు మీరు చూశారని చెప్పుకొచ్చారు. దోషి వాదనపై జడ్జి స్పందిస్తూ, నాతో మాట్లాడేందుకు దాదాపు సగం రోజు సమయం ఇచ్చాను. మూడు గంటల పాటు మీ మాటలు విన్నాను. నా ముందు అభియోగాలు, సాక్ష్యాధారాలు అన్నీ ఉన్నాయి. వాటిని పరిశీలించాను. వాటి ఆధారంగానే దోషిగా తేల్చారు. ఇప్పటికీ మీరు దోషి. శిక్ష ఏంటనే మాత్రమే తెలుసుకోవాలనుకుంటున్నా. మీ ఫ్యామిలీలో మీతో ఎవరైనా సన్నిహితంగా ఉంటారా అని అడిగారు. అయితే తన కుటుంబ సభ్యులెవరూ తన దగ్గరికి రాలేదని జడ్జికి సంజయ్ బదులిచ్చారు. వాదనల సందర్భంగా సీబీఐ తరపు న్యాయవాది మాట్లాడుతూ, ఇది చాలా అరుదైన కేసు. చనిపోయిన విద్యార్థిని ఎంతో ప్రతిభావంతురాలు. ఈ ఘటన సమాజాన్ని ఎంతగానో కలిచివేసింది. వైద్యులకే రక్షణ లేకపోతే ఇంకేం చెయ్యాలి? దోషికి దోషికి మరణశిక్ష మాత్రమే ఇలాంటి ఘటనలు జరగనివ్వని ప్రజల్లో విశ్వాసాన్ని చాటి చెప్పగలవని వాదించారు. ఇకపోతే నవంబర్ పన్నెండు నుంచి ఈ కేసుపై సీల్దా కోర్టులో విచారణ జరుగుతూ ఉంది. దాదాపు యాభై మంది సాక్ష్యాలను పరిశీలించింది. జనవరి తొమ్మిదిన తుది విచారణ పూర్తయింది. మరోవైపు సీల్దా కోర్టు వెలుపల భారీగా భద్రతను కూడా ఏర్పాటు చేశారు.